అండ్ ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా, ఇప్పుడు స్క్రిప్ట్ స్టోరీ డిస్కషన్స్ కానీ, పాటలు రాయడం కానీ, ఇవన్నీ సపోజ్ టు బీ రిలీజ్ వరకు కాన్ఫిడెన్షియల్ మ్యాటర్స్ కదా?
అవును.
ఇప్పుడు దాన్ని ఎలా అప్రోచ్ చేస్తారు మీరు షోలో?
రాజమౌళి గారిని ఫాలో అవుదాం అనుకుంటున్నానండి.
ఓకే, మొత్తం అన్నీ విప్పేస్తారా అయితే?
కాదండి, సెల్ ఫోన్ కాదు, మొత్తం చెప్పేస్తారు కదా ముందే.
ఓకే.
ప్రాబ్లం ఏమైనా అయిందా మనకి? వరుసగా అన్ని హిట్లే కదా.
ఓకే.
మేము అన్ ఎగ్జాంపుల్ చెబుతున్నానండి. వన్ మూవీకి ట్రైలర్ లాంచ్ లేదు. I don't know whether you guys know or not. ఆ ట్రైలర్ కోసం అని చెప్పి ఫస్ట్ టైం అన్ని థియేటర్స్లోనూ లింక్స్ పెట్టించేసి, ఫ్యాన్స్ అందరికీ టికెట్స్ ఇచ్చేసి, want to show live and interaction with hero, the fans. కరెక్ట్గా స్టేజ్ మీదకి వెళ్తున్నాము, someone called and told ఈ ట్రైలర్ కనుక వేస్తే ఓపెనింగ్ రాదు అని. ఆ ట్రైలర్లో we told the entire concept. First నుంచి అనుకున్నాను కాన్సెప్ట్ చెప్పాలి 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 అని. ట్రైలర్లో వేస్తే ఓపెనింగ్ రాదని గబుక్కుని ట్రెంబ్లింగ్ ఫీలింగ్ వస్తుంది కదా అందరికీ. అక్కడ మేమేదో అప్పటికి దూకుడు చేసాము, అదే దూకుడు మీద నెక్స్ట్ రికార్డులని కొడదాం అనుకున్నాం. సో వెళ్ళిన తర్వాత ట్రైలర్ రిలీజ్ చేయలేదు. సినిమాకి వెళ్ళినప్పుడు ఒక్కసారే హీరోకి జబ్బు ఉన్నదని తెలియగానే half of the fans were disappointed completely. అది ముందే చెప్పుంటే వేరే ప్రిపేర్ అయ్యి వచ్చారు, ఇది యాక్షన్ సినిమాని ప్రిపేర్ అయ్యి వచ్చారు. సో అది పెద్ద ప్రాబ్లం రాదనుకుంటున్నాను.
ఓకే.